రేపు శ్రావణ మంగళవారం రోజున లవంగాలతో ఇలా చేస్తే చాలు, రాత్రికి రాత్రి మీ జీవితం మారిపోతుంది. మీ కష్టాలన్నీ కూడా పోయి మీరు కుబేరులు అయిపోతారు. అలానే కాకుండా లక్ష్మీదేవి ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది, మీకు కావలసినంత ఐశ్వర్యం ఇస్తుంది అని మనకు పండితులు చెబుతున్నారు. కాబట్టి ఏంటంటేనండి, మర్చిపోకుండా లవంగాలతో ఈ పరిహారం చేయండి. ఎందుకంటే రేపు మనకు శ్రావణ మంగళవారం. ఈ మంగళవారం అత్యంత పవిత్రమైనది, చాలా శక్తివంతమైనది. శ్రావణ మాసంలో మంగళవారాలకు చాలా ప్రాధాన్యత ఇస్తారు. కాబట్టి రేపు మంగళవారం పూట ఎవరైతే ఈ పనిని అంటే లవంగాలతో చేస్తారో ఇక వారికి ఉండే కష్టాలన్నీ కూడా ఏంటంటే రాత్రికి రాత్రి వెళ్ళిపోతాయన్నమాట. ఆ కష్టాల నుంచి బయటపడతారు. అలానే కాకుండా ఆ తల్లి మీ ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుంది అని కూడా మనం చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి లవంగాల పరిహారం చేయండి. మనకేంటంటేనండి, నార్మల్గా చాలా కష్టాలు వస్తూ ఉంటాయి, చాలా బాధలు పడుతూ ఉంటాం, అనేక రకాల ఇబ్బందులను మనం ఎదుర్కొంటూ ఉంటాం కదా. అలాంటప్పుడు ఏంటంటే లవంగాల పరిహారం అనేది చక్కగా మనకు ఉపయోగపడుతుంది. లవంగాలతో పరిహారం చేయటం వల్ల 24 గంటల్లోనే అదృష్టం వరించడం కూడా ఖాయమన్నమాట. లవంగాలు చాలా వరకు కూడా ప్రకృతి నుంచి లభిస్తాయి కాబట్టి లవంగాలకు చాలా శక్తి ఉంటుంది. లవంగాలతో చేసే పరిహారం ఎలాంటిదైనా కానీ, అది చిన్నది కానీ పెద్దది కానీ ఏదైనా సరే తప్పకుండా ఫలితాన్ని ఇస్తుందని చెప్పొచ్చు. కేవలం మనం ఏంటంటే లవంగాలతో ఈ పరిహారం చేయటం వల్ల అండి అన్ని విధాలుగా కూడా బాగుంటుంది. ఇంటి పరంగా ముఖ్యంగా బాగుండటానికి అవకాశం ఉంటుందన్నమాట. అసలు ఈ పరిహారం ఎలా చేయాలి, ఎలా చేస్తే ఎలాంటి ఫలితం వస్తుంది అనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మనం ఏంటంటే మనకు రేపు అంటే శ్రావణ మాసంలో మంగళవారానికి చాలా ప్రాధాన్యత ఇస్తాం. మంగళవారం ఏంటంటే గనకనండి గౌరీ వ్రతాన్ని ఆచరిస్తూ ఉంటారు. మంగళవారం అమ్మవారిని కూడా పూజిస్తూ ఉంటారు. మంగళవారానికి చాలా అంటే ప్రాధాన్యత ఇవ్వటం జరుగుతుంది. కాబట్టి మనం ఏంటంటే గనక లక్ష్మీదేవి పటం ముందు కానీ లేదంటే మన ఇష్టదైవ పటం ముందు కానీ ఈ పరిహారం చేయటం వల్ల చాలా చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. బాధలు అనేవి మన జీవితంలో ఏవైనా ఉన్నట్టయితే మనం భరించలేకపోతూ ఉంటాం కదా కొన్ని బాధల్ని, ఆ బాధల నుంచి మనం బయటపడటానికి, అలానే కాకుండా ఆర్థికంగా మనకు బాగా కలిసి రావటానికి కూడా ఈ లవంగాల పరిహారం మనకు ఉపయోగపడుతుంది. ముందుగా ఏంటంటే కనుకనండి, మంగళవారం కాబట్టి రేపు ఖచ్చితంగా లక్ష్మీదేవి పటం ముందు దీపారాధన చేస్తూ ఉంటారు కదా. అలా దీపారాధన చేసేటప్పుడు ఏంటంటే దీపంలో లవంగాన్ని వేసేసి వెలిగించండి. తమలపాకు పైన దీపాన్ని పెట్టుకోండి. అలా పెట్టుకుంటే బ్రహ్మాండమైన ఫలితం వస్తుందన్నమాట. ఎందుకంటే తమలపాకుపై పెట్టే దీపం లక్ష్మీదేవికి చాలా ఇష్టం. అలానే కాకుండా ఏంటంటే డైరెక్ట్గా నేలపై పెట్టకూడదు. మీరు తమలపాకు పైనే అంటే దీపారాధన చేయొచ్చు, లేదంటే రావి ఆకుపైన కూడా దీపారాధన చేయొచ్చు. కానీ నార్మల్గా ప్లేన్ ఆకును తీసుకుని అలాగే పెట్టేసి దీపారాధన అయితే చేయకండి. దానికి ఏంటంటే మూడు వైపులా కూడా బొట్టు పెట్టండి. పెట్టేసిన తర్వాత ఏంటంటే దానిపైన ప్రమిదను పెట్టి అందులో మీ శక్తి కొలది అంటే మీ యొక్క స్తోమతకు తగ్గట్టు మీరు ఏంటంటే నువ్వుల నూనెను కానీ ఆవు నేతిని కానీ పోసేసి చక్కగా దీపం వెలిగించి ఆ దీపంలో ఏంటంటే కనుక ఒక లవంగాన్ని చేతిలో పట్టుకొని సమస్య చెప్పుకొని ఆ తర్వాత మనం ఏంటంటే ఆ దీపంలో వేసేసుకోవాలి. ఇదేంటంటే ఉదయం పెట్టుకున్న అలాగే ఉంచండి, సాయంత్రం పెట్టుకున్న అలాగే ఆ కొండెక్కే వరకు కూడా ఆ లవంగాన్ని అలాగే ఉంచండి. ఆ తర్వాత ఏంటంటే ఆ లవంగాన్ని తీసేసి మీరు చక్కగా ఏంటంటే ఎక్కడైనా సరే చెట్టు మొదట్లో పడేయండి, అయిపోతుందన్నమాట. ఎందుకంటే ఇలా చేయటం వల్ల ఏంటంటే మనకి ఏదైతే భరించలేక మనం బాధపడిపోతూ ఉంటాం, ఇబ్బంది పడిపోతూ ఉంటాం కదా, అలాంటి ఇబ్బంది నుంచి మనం బయటపడటానికి అవకాశం ఉంటుందన్నమాట. అలాగే కాకుండా ఇలా మంగళవారం పూట చక్కగా ఎవరైతే వ్రతాన్ని ఆచరించేవారు, వ్రతాన్ని ఆచరించకపోయినా పర్వాలేదు, మీరు దీపం పెట్టుకుంటే ఖచ్చితంగా లవంగాన్ని వేసి పెట్టుకోండి. మనం ఏంటంటే మంగళవారం అంటే ఎల్లమ్మకి దీపం పెట్టుకుంటూ ఉంటాం, మన కులదేవత కావచ్చు, మన ఇష్టదైవానికి కావచ్చు, లేదంటే లక్ష్మీదేవి కావచ్చు, దీపం ఖచ్చితంగా మంగళవారం పెడతారు. sravana masam కాబట్టి పవిత్రమైన అంటే మంగళవారం కాబట్టి తప్పనిసరిగా దీపారాధన చేస్తే దీపంలో ఖచ్చితంగా లవంగాన్ని వేసి పెట్టుకుని మీ సమస్య కావచ్చు, మీ బాధ కావచ్చు, మీ భరించలేక ఇబ్బంది పడిపోతున్నారు కదా, అది చెప్పేసుకోండి, తప్పకుండా తీరిపోతుందన్నమాట. ఇక ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే కనుకనండి, ఇప్పుడు మనం చెప్పే ఈ పరిహారం చేయండి. ఈ పరిహారం ద్వారా ఏంటంటే కనుక ఇంటి పరంగా బాగా అంటే కలిసి వస్తుంది, ఇబ్బందులు అనేవి ఉండవన్నమాట. అలానే కాకుండా ఏంటంటేనండి చాలా వరకు కూడా మేము అన్ని రకాల పరిహారాలు చేస్తాము, అన్ని పూజలు చేస్తాము, దేవుణ్ణి చాలా ఇష్టపడుతూ ఉంటాం, దేవుడు అంటే మాకు చాలా ఇష్టం. కానీ దేవుడికి మా మీద అసలు అనుగ్రహమే లేదు, అనుగ్రహం అసలు అనుగ్రహించడు, మాకెప్పుడు ఏదో ఒక కష్టాన్ని ఇస్తూనే ఉంటాడు. మాకు ఇంటి పరంగా అయితే చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయండి, ఇబ్బందులు ఉన్నాయి, ఎంత చేసినా కానీ ఆ ఇబ్బందులు అయితే పోవటం లేదు, ఎంత చేసినా కానీ ఆ కష్టాలు అయితే పోవటం లేదు. మరి మేమేం చేస్తే ఆ కష్టాలు కావచ్చు, ఆ బాధలు కావచ్చు పోతాయి అని మీరు అనుకున్నట్టయితే ఈ పరిహారం చేయండి. ఇది లవంగాల పరిహారం, చాలా చాలా శక్తివంతమైన పరిహారం, గుర్తుపెట్టుకోండి. ఏం చేయండి అంటే కనుక 2 లవంగాలను తీసుకోండి. 2 లవంగాలు కూడా ఖచ్చితంగా పువ్వు ఉండాలండి. పువ్వు లేని లవంగాలు ఏంటంటే కనుక పరిహారానికి పెద్దగా పనిచేయవు. అవేంటంటే మనకు అశుభ ఫలితాలను ఇస్తాయన్నమాట, శుభ ఫలితాలను ఇవ్వవు. కాబట్టి పువ్వుండే లవంగాలు తీసుకోవాలి. శాస్త్రాల్లో కూడా పువ్వు లవంగానికి చాలా ప్రాధాన్యత ఉంటుందన్నమాట. కాబట్టి ఇంటి పరంగా ఇంట్లో సుఖ సంతోషాలు అంటే లేవు, మనశ్శాంతి లేదు, ఇంటి పరంగా అసలు ప్రశాంతతే లేదండి. ఇంట్లో పిల్లలు కావచ్చు, భార్య కావచ్చు, లేదంటే భర్త కావచ్చు, చాలా ఇబ్బంది పెడుతూ ఉంటారు. మా ఇంట్లో మా పెద్దవారు కూడా ఉన్నారండి, వారు కూడా ప్రతిరోజు గొడవ పడుతూనే ఉంటారు. ఏదో ఒక రకంగా మనశ్శాంతి అయితే లేదు. అసలు కొంతమంది ఇళ్లలో ఉంటే అసలు ఇంట్లో నుంచి బయటికి వస్తే వారికి ప్రశాంతంగా అనిపిస్తుంది, ఇంటి పరంగా అసలు వాళ్ళకి ఏం బాగుండదు కదండి. అలాంటి వాళ్ళ పరంగా కూడా చక్కగా పనిచేస్తుంది. కొంతమంది పిల్లలు ఏంటంటే కనుక ఇంట్లో ఉంటే అంటే పదే పదే ఇబ్బంది పెడుతూ ఉంటారు, అదే బయటికి తీసుకొస్తే చక్కగా ఉంటారు కదా. కాబట్టి ఏంటంటే కనుక ఇంట్లో అంటే ముఖ్యంగా మీ ఇంట్లో ఏదైనా ప్రతికూల శక్తి ఉన్నా ఏదైనా ఉంటే ఇలాంటి సిమ్టమ్స్ అనేవి కనిపిస్తాయి. వాటిని తరిమి కొట్టుకోవటానికి ఒక రాత్రిలోనే మీ యొక్క కష్టాన్ని మీరు తీర్చుకోవటానికి, ఒక రాత్రిలోనే మీరు ఫలితం పొందటానికి ఇప్పుడు చెప్పే ఈ లవంగాల పరిహారం అయితే ఉపయోగపడుతుంది. దీనికి పెద్దగా లవంగాలను ఉపయోగించాల్సిన అవసరం లేదు. లవంగాలు అందరి ఇళ్లలో ఉంటాయి కదా, అంటే ఎక్కువగా అంటే స్పైసెస్లో ఉపయోగిస్తూ ఉంటారు లవంగాలని. అలా లవంగాలని ఏంటంటే రెండే రెండు ఇటుని తీసుకోండి. ఆ లవంగాలని ఏంటంటే కనుక రండి మీరు గుర్తుపెట్టుకోండి, ఎడమ చేతిలో పట్టుకొని ఇల్లంతా కూడా ఒకసారి తిరగండి. అంటే ఇంటి పరంగానే కదా మనకు బాగాలేదు, ఇంట్లోనే కదా మనకు కష్టం వస్తుంది, ఇంటి పరంగానే మనం ఇబ్బంది పడిపోతున్నాం, ఇంటి పరంగా మనకు సుఖం లేకుండా దుఃఖమే మనం అనుభవిస్తున్నాం. అలానే కాకుండా ఏంటంటే ఇంట్లో ఎందుకున్నామో అసలు బయటికి వెళ్ళిపోవాలి అని కొంతమంది కనిపిస్తూ ఉంటుంది కదా. అలాంటి వాళ్ళైనా సరే ఇంకా చిన్న చిన్న సమస్యలు ఏవైనా సరే ఉన్నట్టయితే ఇంటి పరంగా అయితే మీరు 2 లవంగాలను చేతిలో పట్టుకొని ఇల్లంతా కూడా తిరిగేసి ఇంకా మీరు ఏంటంటే కనుక రండి పూజ గదిలోకి వచ్చేయండి. వచ్చేసిన తర్వాత ఏంటంటే ఒక గ్లాసులో నీళ్ళని తీసుకోండి. అది స్టీల్ది కావచ్చు, గాజుది కావచ్చు, ఏదైనా పర్వాలేదు. ఆ ప్లాస్టిక్ది కూడా వాడుకోవచ్చు, గుర్తుపెట్టుకోండి. నీళ్ళని తీసుకోండి, నిండుగా తీసుకోకండి. తీసేసుకున్న తర్వాత మీరు ఏం చేయండి అంటే కనుక ఆ నీళ్ళల్లో ఈ లవంగాలను వేసేసి ఏంటంటే పూజ గదిలో ఒక మూలలో పెట్టుకోండి. మాకు పూజ గది లేదండి సపరేట్గా అనుకునే వారు ఏంటంటే కనుక మీరు పూజ గది అంటే మనకు ఒకవేళ పైన మనము ఒక చెక్కను కొట్టుకొని కూడా పటాలను పెట్టుకొని పూజిసుకుంటాం. కొంతమంది ఏంటంటే కనుక పూజ గదిని సపరేట్గా అంటే మనం నార్మల్గా ఏంటంటే చిన్న పూజ గది లాగా అంటే ఏర్పాటు చేసుకుంటాం కదా, అలా ఒకవేళ ఉన్నా సరే దాని పక్కకైనా సరే పెట్టుకోండి. ఇలా ఏంటంటే గాజు మనము అంటే గాజు గ్లాస్ కానీ ప్లాస్టిక్ ఏదైనా సరే తీసుకొని అందులో నీళ్ళను పోసేసి లవంగాలను వేస్తున్నాం కాబట్టి నీళ్ళకు ఆకర్షించే శక్తి అధికంగా ఉంటుంది. లవంగాలకు చెడు అనేది తీసేసే శక్తి ఎక్కువగా ఉంటుంది. లవంగాలు అమ్మవారికి ఇష్టం కాబట్టి దేవతలు దేవుళ్ళు ఇష్టపడుతూ ఉంటారు కాబట్టి లవంగాలతో చేసే పరిహారం తప్పకుండా ఫలితాన్ని ఇస్తుంది. అలానే కాకుండా ఒక రాత్రిలోనే మనకి ఎలాగైనా సరే ఫలితం వచ్చేలాగా చేస్తుంది కాబట్టి ఇలా చేసేసిన తర్వాత ఏంటంటే ఆ గ్లాసులో అంటే పోసేసి ఒక పక్కన పెట్టుకోవాలి. అది పూజగదిలో కావచ్చు, పూజగది పక్క కావచ్చు, లేదంటే ఇంకా మనకి ఇంకా ఏది లేదు మేమంతా పెట్టుకునే అయితే లేదండి మాకు అనుకుంటే మీరేంటంటే వంటగదిలో పెట్టుకోండి. అలా కూడా మీరు పెట్టేసుకోవచ్చు. రాత్రంతా కూడా ఆ నీటిని అలాగే ఉంచండి. ఒకవేళ మీరు సాయంత్రం చేస్తే రాత్రంతా ఉంచండి, ఉదయం చేసుకుంటే సాయంత్రమే ఆ నీళ్ళను తీసి లవంగాలతో సహా బయట బజార్లో పోసేయండి, సరిపోతుంది. అంటే మళ్ళీ మనమే తొక్కుకుంటూ మనమే దాటుకుంటూ వెళ్లకుండా కొంచెం పక్కకు పోసుకోండి, సరిపోతుందన్నమాట. ఇలా ఏంటంటే కనీసం ఒక 2 మంగళవారాలైనా సరే మీ ఇంట్లో చేసి చూడండి. మీ పిల్లల పరంగా కావచ్చు, మీ పరంగా కావచ్చు. అలానే కాకుండా ఇంట్లో ఏదైనా సరే స్థితిగతి మారుతూ ఉంటుంది కదండి కొన్ని సిచ్యువేషన్స్లో మన ఇంట్లో. అలాంటప్పుడు ఏంటంటే మనకు కొన్ని కష్టాలు వస్తూ ఉంటాయన్నమాట. అలాంటి కష్టాల నుంచి మనం ఈజీగా బయటపడడానికి చిన్న పరిహారం అని చెప్పుకోదగ్గ విషయం అనమాట. ముఖ్యంగా ఈ పరిహారం అయితే మంగళవారం పూటే చేయాలి. అంటే మనకి ఇప్పుడు sravana masam ఉంది కాబట్టి మంగళవారానికి చాలా ప్రాధాన్యత ఇస్తారు కాబట్టి పవిత్రమైనదిగా అంటే పరిగణించబడుతుంది. అదే sravana masam లేకపోయినా సరే మనం మంగళవారం పూటే ఈ పరిహారం చేయాలన్నమాట. అలా కూడా మనకి ఏంటంటే ఫలితం అనేది అధికంగా వస్తుందని కూడా మనకు పండితులు చెబుతున్నారన్నమాట. కావున ఏంటంటే విధంగా మీరు ప్రయత్నించండి, చక్కగా ప్రయత్నించేసి ఫలితం అనేది పొందండి, మీ జీవితాన్ని మార్చుకోండి. జీవితంలో ఉండే ఇంటి పరంగా ఏ కష్టమైనా సరే అది తొలగించుకోండి. ఇది ఇంటి పరంగా అయితే బ్రహ్మాండంగా పనిచేస్తుంది అనమాట. అంటే ఉదయం మనం 11 గంటలకి చేసుకున్నా లేదంటే 10 గంటలకి పరిహారం చేసినా సరే గ్లాసు నీటిలో 2 లవంగాలను వేసేసి ఆ తర్వాత ఏంటంటే అలాగే సాయంత్రం సంధ్యా సమయం వరకు ఉంచాలి. 6 గంటలు కాగానే ఆ నీటిని తీసేసి పడబోయాలి. అలా కనుక చేసుకుంటే చాలా మంచి రిజల్ట్ వస్తుంది. మీ జీవితం అనేది మారిపోయి మీకు అదృష్టము ఐశ్వర్యము కలుగుతుందన్నమాట. ఈ పరిహారం తప్పక మీకు సిద్ధిస్తుంది. చాలా మంచి రిజల్ట్ని తెచ్చిపెట్టి మీ ఇంటి పరంగా అండి ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి. పిల్లల పరంగా కావచ్చు, మీ ఇంటి పరంగా కావచ్చు, మీ ఇంట్లో ఉండే ఇబ్బంది పరంగా కావచ్చు, ఇంకా దేని పరంగానైనా కావచ్చు, అది తొలగించడానికైతే ఈ లవంగాల పరిహారం అయితే బ్రహ్మాండంగా పనిచేస్తుందని కూడా మనకు పండితులు చెబుతున్నారనమాట. ఇలా ఈ పరిహారం అనేది మంగళవారం పూట ఉదయం పూట కావచ్చు, సాయంత్రం పూట కావచ్చు చేయొచ్చు. ఇక ఆ తర్వాత వచ్చేసి ఇంకొకటి ఏంటంటే కనుక ఇది కూడా 2 లవంగాలకు సంబంధించిందే. ఇదేంటంటే నార్మల్గా అండి చాలామందికి కూడా ఉండే సమస్య. అంటే ఇప్పుడు డబ్బు సమస్య అనుకోవచ్చు, లేదంటే కనుక ధనం ఉన్నప్పటికీ కూడా మేము బాగానే సంపాదిస్తాం అంటే బాగానే మేము సంపాదిస్తామండి, మేము ఆ పని చేస్తాం ఈ పని చేస్తామండి, మాకు సరిపో డబ్బు వస్తాయి. కానీ నెల అంటే రాకముందుకే ఏంటంటే ఇప్పుడు నెల అయిపోకముందుకే డబ్బులన్నీ అయిపోతూ ఉంటాయి. అసలు ఎందుకు ఇలా అవుతుందో మాకు తెలియదండి, అసలు ఎందుకు మాకు ఇలా జరుగుతుందో కూడా మాకు అర్థం కావటం లేదు, అసలు ఎన్ని డబ్బులు అయిపోతే మరి మేము ఇంకెంత కష్టపడాలి, ఎంత సంపాదించాలి అనుకుంటారు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే ఈ లవంగాల పరిహారం అనేది మీ చేతుల ద్వారా మీరే చేసుకోండి. అలా చేసుకోవటం వల్ల కూడా ఏంటంటే మంచి శుభ ఫలితం వస్తుందన్నమాట. ఇలా ఏంటంటేనండి గుర్తుపెట్టుకోండి, 2 లవంగాలే కదా అనుకుంటాం, చాలా ఈజీ అనుకుంటాం, కానీ ఆ లవంగాలతో పరిహారం అంటే మనం విధి విధానంగా అంటే మనం పరిహారం చేసుకుంటే పాటించి చాలా మంచి రిజల్ట్ వస్తాయి. లవంగాలు నిజమే అండి, ఈజీగానే ఉంటుంది, కానీ ఫలితం మాత్రం చాలా పెద్దగా ఉంటుందన్నమాట. ఫలితాలను చూసేసి మనం ఆశ్చర్యపోగలుగుతామని కూడా చెప్పొచ్చు. మంగళవారం పూట ఎవరైతే లవంగాల పరిహారం పరిపూర్ణ నమ్మకంతో చేస్తారో వారికంతా కూడా మంచి జరుగుతుంది. చాలా అద్భుతమైన ఫలితం వచ్చి వారి జీవితం మారిపోయి వారికి అదృష్టము ఐశ్వర్యము కూడా కలుగుతుంది. అలానే కాకుండా అంతులేని సంపద వారి సొంతం అవుతుంది. అలాగే వచ్చేసి ఏంటంటే ధనము రాక ఇబ్బంది పడతారు. ఉన్నప్పటికీ కూడా ఏంటంటే డబ్బు అంటే చాలా ఖర్చు అయిపోతుంది, అయిపోతూ ఉంటుంది, ఏం చేయాలో అర్థం కాదని బాధపడతారు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, డబ్బు మీ దగ్గర అంటే ఇప్పుడు నెల రాకముందుకే మా డబ్బంతా అయిపోతుంది, మళ్ళీ మేము అప్పు చేయాల్సి వస్తుంది, ఇబ్బంది పడాల్సి వస్తుంది అనుకునే వారు ఏంటంటే రెండే రెండు లవంగాలను తీసుకోండి. మంగళవారం పూట గుర్తుపెట్టుకోండి, 8:16 కావచ్చు, లేదంటే 10 దాటిపోయిన తర్వాత కావచ్చు, రాత్రి సమయాలలో, పగటి పూట కాదు. ఈ లవంగాలను ఏంటంటే గనక గుర్తుపెట్టుకొని తల చుట్టూదా 3 సార్లు తిప్పి ఆ లవంగాలను కాల్చాలి. కాల్చేటప్పుడు ఏంటంటే గనక డబ్బు సమస్య తీరాలి, డబ్బు మా దగ్గర ఉండాలి, డబ్బు మా దగ్గరికి రావాలి, ఇలా అనుకుంటూ లవంగాలను కాలిస్తే ఖచ్చితంగా అండి మనకు ధనం ఏదైతే సమస్యతో మనం ఇబ్బంది పడుతున్నామో, ఏదైతే డబ్బు రాక మనం బాధపడుతున్నామో ఆ డబ్బు సమస్య అంతా కూడా తొలగిపోవడానికి అవకాశం ఉంటుంది. నెల అంటే వచ్చేసరికి కూడా మీ దగ్గర డబ్బు ఉంటుంది. ఫస్ట్ తారీఖు వచ్చేసరికి కొంతమంది దగ్గర అయితే చిల్లి గవ్వ కూడా ఉండదండి. మనం ఏంటంటే ఇంటి అద్దెలు కట్టుకోవడానికి ఇంకా ఇతర పనుల కోసం ఏంటంటే కొంచెం అప్పు చేస్తాము, మనకు తెలిసిన వాళ్ళ దగ్గర, స్నేహితుల దగ్గర తీసుకుంటాము, పక్కన వాళ్ళ దగ్గర తీసుకుని కట్టి మళ్ళీ జీతం వచ్చిన తర్వాత వాళ్ళకి ఇస్తూ ఉంటాం. అలా కాకుండా ఏంటంటే కనుక జీతానికి అంటే ఎంతైతే ఇప్పుడు మనకు ఎంత జీతం అయితే వస్తుందో అంత డబ్బు మనకు సరి సమానంగా సరిపోవటానికి అవకాశం ఉంటుంది. కావాలంటే ఒకసారి మీరు ప్రయత్నించండి, మీరే అంటే ఆశ్చర్యపోతారనమాట. గుర్తుపెట్టుకోండి, ఎప్పుడు కూడా మనకు జరుగుతుంది అని మన మైండ్లో ఒకసారి మనం ఫిక్స్ అయిపోయామనుకోండి, అది ఖచ్చితంగా జరుగుతుంది. అది ఎంత పెద్ద కష్టం కానీ నష్టం కానీ తప్పకుండా ఫలితం ఇస్తుందన్నమాట. కాబట్టి ఏంటంటే ఎప్పుడు కూడా మంచిగా ఆలోచించండి, చెడుగా ఆలోచించకండి. చెడుగా ఆలోచిస్తే మనకు చెడే జరుగుతుంది. అదే మనం మంచిగా ఆలోచిస్తే మనకు మంచి జరుగుతుంది అనమాట. కొంతమంది ఏదైనా పరిహారం చేసేటప్పుడు కొన్నిసార్లు ఏంటంటే మనకు డౌట్స్ ఉంటాయి కదండి, కొన్ని అనుమానాలు అనేవి ఎక్కువ ఉంటాయి అన్నమాట. ఆ జరుగుతుందో లేదో, చేద్దాం, ఏదో చేసామంటే చేసాములే అన్నట్టుగా కాకుండా పరిపూర్ణ నమ్మకంతో చేస్తేనే ఏదైనా ఫలితం వస్తుందన్నమాట. ఏదైనా ఫలితాన్ని పొందాలంటే ఖచ్చితంగా పరిపూర్ణ నమ్మకంతో చెయ్యాలి. ఇలా లవంగాలను తీసేసుకుని చక్కగా తల చుట్టూ 3 సార్లు తిప్పి డబ్బు రావాలి, డబ్బు కావాలి, స్థిరంగా ఉండాలి డబ్బు అనేసి సింక్ దగ్గర కాల్చేసి నీళ్లను పోసుకోండి, సరిపోతుంది. లవంగాలను కాల్చండి. అవి సగం సగం కాలినా పర్వాలేదు, కానీ లవంగాలను కాల్చి సింకులో పోసి నీళ్లను పోయండి.